Hi, welcome to Kiran TV. Pawan కళ్యాణ్కు wells university గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయాలని ఒక ప్రతిపాదన పంపింది. వెల్స్ యూనివర్సిటీ చాలా ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీ. వాస్తవానికి యూనివర్సిటీలు ఆయా రంగాల్లో విశేష కృషి చేసిన వారికి జీవితంలో, అంటే వాళ్ళ కెరీర్లో 10 ఏళ్ళు కావచ్చు, 20 ఏళ్ళు కావచ్చు, విశేష కృషి చేసిన వారికి గౌరవ సూచకంగా కొన్ని డాక్టరేట్లు ఇస్తూ ఉంటారు. ఆ రకంగా మనకు సినిమా తారలు అనేక మంది, మోహన్ బాబు కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ కావచ్చు, ఇలాగ అనేక మంది డాక్టరేట్లు తెచ్చుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అలాగా ఒక అంటే చిన్న చిన్న యూనివర్సిటీలు ఇస్తుంటేనే డాక్టరేట్ల కోసం పోటీ పడుతుంటారు. అలాగే కొంతమంది అయితే పని కట్టుకుని డబ్బులు కట్టి మరీ డాక్టరేట్లు తెచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఒక ప్రతిష్టాత్మక యూనివర్సిటీ, ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు అతిథులుగా వచ్చే ఒక వేల్స్ యూనివర్సిటీ డాక్టరేట్ ఇస్తామన్నా కానీ సున్నితంగా దానికి నేను అర్హుణ్ణి కాదు, నాకంటే పెద్ద అర్హులు ఉన్నారు, నాకంటే ఇంకా విశేష కృషి చేసిన వారు ఉన్నారు అని ఆయన సున్నితంగా వద్దని చెప్పారు. అయితే మరి ఆ రకంగా చెప్పటం అనేదాన్ని మనం ఎట్లా చూడాల్సిన అవసరం ఉంది? pawan kalyan అంటే ఆ డాక్టరేట్ని సున్నితంగా వద్దని చెప్పడం అనేది ఆయన హుందాకు ప్రతీకగా మనం చూడాలా, లేకపోతే ఆయన పెద్ద మనసుకు ఒక తార్కాణంగా చూడాలా? మనం మాట్లాడదాం. మనతో పాటుగా చందు శ్రీనివాస్ గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
చందు శ్రీనివాస్ గారు, ఒక ఏపీజే అబ్దుల్ కలాము, వెంకయ్య నాయుడు గారు, కేంద్ర మంత్రులు, ఇలాగా అనేక మంది విశిష్టమైన వ్యక్తులు, పెద్ద పెద్ద వ్యక్తులు అతిథులుగా వెళ్ళే ఒక కార్యక్రమం వెల్స్ యూనివర్సిటీలో. దాన్ని నాకంటే ఆయన చెప్పడం, pawan kalyan గారు నాకంటే విశేష కృషి చేసిన వారికి గుర్తింపు దక్కకుండా ఇంకా ఉన్నారు, అలాంటి వారిని మీరు గుర్తిస్తే బాగుంటుంది, ఎందుకో నా మనసు సంకోచిస్తోంది తీసుకోవటానికి అని అన్నారు. ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఆయన అది గొప్పదనానికి నిదర్శనం. ఎందుకంటే ఆయన కింద స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి కాబట్టి అతను చదువుకున్నది ఏంటి, సమాజం చదువుకున్నాడు, ఆ సమాజంలో నుంచి ప్రజలు ఎదుర్కొంటున్న బాధలను చూశాడు, తనకంటే చాలామంది చేశారనేది ఆయన తెలుసు. ఇప్పుడు వనజీవి రామయ్య గారిని తీసుకొచ్చి సత్కరించాడు. మొక్కలంటే ఆయనకి ఇష్టం, పర్యావరణం అంటే మహా ఇష్టం, గోవుల్ని పెంచడం అంటే బాగా ఇష్టం. ఇవన్నీ ఏంటంటే సమకాలీన సనాతన సంప్రదాయాన్ని గౌరవిస్తా, హిందూ ధర్మాన్ని పాటిస్తా, సమాజంలో ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళ ఆకలికి, వాళ్ళ సమస్యలకి గొంతుకై ఆయన రాజకీయ పార్టీ పెట్టాడని మనం అనుకోవాలి. ఎందుకంటే ఆ రోజున కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ మీకు కూడా తెలుసు, 2008-9లో ముందు తన వంతుగా ₹1 కోటి ఇచ్చి ఆ రోజు స్టార్ట్ చేసిన కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది సామాన్య మానవులకి ఏదైనా ఇబ్బంది కలిగితే నేనున్నానని భరోసా ఇవ్వటం. ఆ విధంగా సమాజానికి నేనే కాదు చాలామంది చేసేవాళ్ళు ఉండారనేది ఆయన అభిమతం కావచ్చు.
ఎందుకంటే ఆ యూనివర్సిటీ మీరు అన్నట్టు అనేక రకాల ప్రమాణాలు తీసుకుంటాయి. చాలామంది డాక్టరేట్లు కొనుక్కొని తీసుకునే వాళ్ళు ఉంటారు. పేరు పక్కన డాక్టర్ ఉండాలనేది వాళ్ళ జీవితాశయం ఉంటుంది. మనం డాక్టరేట్లు ఇచ్చిన విశ్వవిద్యాలయాలు ఎన్ని, ఇటువంటి యూనివర్సిటీ చాలా నేను కూడా విన్నా, చాలా ప్రసిద్ధి చెందిన యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ రావటం అంటే మామూలు విషయం కాదు కదా. ఆయన చేసే దానం కూడా అండి సేవా కార్యక్రమాల్లో ఇంకో రెండో కంటికి తెలియకుండా చేస్తుంటాడు. అందుకనే ఆ యొక్క సేవా కార్యక్రమాలు కావచ్చు, సమాజంలో ఆయన కొన్ని సంవత్సరాల దశాబ్దం పాటు పైనే ప్రజలకు సేవ చేస్తున్న ఎప్పుడు తక్షణం స్పందించే గుణం ఆయనలో ఉన్నది. దాన్ని కూడా పారామీటర్స్గా తీసుకుని ఆయనకి వాళ్ళ ఆహ్వానం పలికి ఉండొచ్చు. అదే ప్రమాణంలో అదే సమయంలో వాళ్ళకు కూడా లెటర్ రాసి నేను ఇంకా ఆ స్థాయి రాలేదు, నాకంటే మించి వాళ్ళు ఉన్నారనేది ఆయన గొప్పతనానికి దర్శనం. అంటే ఎదిగే కొంది ఒదిగే లక్షణం ఆయన మెండుగా ఉంటుంది. కాబట్టి రాజకీయాల్లో వచ్చినా సినిమాల్లో ఉన్నా ఎప్పుడు నిత్యం ప్రజల కోసం పరితపించే వ్యక్తి ఆయన. ఒక రకంగా మనం నేటి తరం ఆయన ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే అవార్డు వస్తే చాలు దాని వెనక ముందు 2 రోజుల ముందు 2 రోజుల తర్వాత మొత్తం బీభత్సంగా వాళ్ళ వాళ్ళ మిత్రులు అందరూ యాడ్లు వేసి రకరకాలుగా ప్రచారం చేసుకునే ఈ రోజుల్లో మీరు గమనించారు లేదు, ఆయన ఏ అవార్డులు ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చినా వెళ్ళడు,
<chuckles> అవును. <chuckles> హ్మ్. వెళ్ళడు.
ఏ అవార్డు ఫంక్షన్లకు కూడా అతి చాలా సిగ్గుతో నేను రానులే అంటాడు తప్పితే, తప్పనిసరి పరిస్థితులు అయితే వెళ్తాడు తప్పితే అవార్డులు కూడా తీసుకునే ఇప్పుడు ఫెమా ఇవన్నీ కూడా చాలా అవార్డ్స్ ఉంటాయండి.
హుహు. <laughs>
దుబాయ్లో చేసే అవార్డులు కానీ ఇంకా సైమాలు ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. సైమాలు, గీమాలు ఏవో ఉంటాయి. హ్మ్.
ఈ అవార్డులన్నీ కూడా ఏ రోజు కూడా
ఎప్పుడు ఒక భిన్నమైన మనిషి సార్. అంటే సినిమాల్లో వాళ్ళు అందరూ ఎట్లా ఉంటారు సార్? సినిమాల్లో వాళ్ళు అవార్డు రావడం అనేదని గొప్పగా భావిస్తూ, అవార్డు కోసంగా ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారు.
అలాంటిది ఒక సినిమా వాడయ్యుండి పూర్తిగా దానికి భిన్నంగా కనపడతాడాయన. <smacks lips> ఇవన్నీ కాదు నాకు ఐహిక సుఖాలు, లేకపోతే ఇలాంటి పేరు, గొప్పలు ఇయన్నీ కాదు. ప్రజల సేవ, సమాజంలోని రుగ్మతలు, సమస్యలు వాటి మీద పోరాడుతున్నాడు కదా!
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఉద్దానం సమస్య ప్రపంచానికి తెలియజేసింది ఎవరు చెప్పండి సార్?
ఆయనే కదా!
కొన్ని వేల మంది చనిపోయారు, ఏ ప్రభుత్వాలు కూడా దృష్టి మీద పెట్టాల.
హ్మ్.
డయాలసిస్ యంత్రాలు, అక్కడ ఉన్న సామాజిక పరిస్థితులు, ఎందుకు చనిపోతున్నారు అనేది ఫస్ట్ ప్రపంచాన్ని తెలియజేసి లండన్ నుంచి డాక్టర్లు పిలిపించి ఈ రోజున రీసెర్చ్ సెంటర్ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేసిన దానికి ఆద్యుడు ఎవరు?
కరెక్ట్.
ఆయన.
pawan kalyan గారే.
అదే కదా, ఎక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగిందో చలించిపోయే మనస్తత్వం మొదటి నుంచి ఆయనకు ఉన్నది.
చలించిపోతున్నారు.
ఒకనొక టైంలో ఆనంద్ సాయితో పాటు చాలా సందర్భాలు ఇంటర్వ్యూలో చెప్పాడు, ఈ సమాజంలో ఎందుకు అందరికీ ఫలాలు అందట్లేదు, ఎందుకు ఈ విధంగా కొంతమంది చేతిలోనే ఉండదు, లేడీస్ని ఎరాస్ చేయటం, ఇట్లాంటి రకరకాల ప్రయత్నాలు చిన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో కూడా చూసి చలించిపోయి ఇది కాదు అని చెప్పి నక్సల్స్లోకి వెళ్ళిపోదాం అనుకున్నారంట ఇద్దరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆనంద్ సాయి, ఇప్పుడు వీళ్ళు కనుక వెళ్ళిపోతే పరిస్థితి ఎలా ఉండేది సమాజం? ఇప్పుడు ఆనంద్ సాయి ఒక యాదగిరి గుట్ట కావచ్చు,
గొప్ప ఆర్ట్ డైరెక్టర్ ఆయన.
గొప్ప ఆర్కిటెక్ట్. కేసీఆర్ గారు పిలిపించి ఆయన్ని అది వేములవాడికి కూడా ఆయన్ని అప్పచెప్పేసి ఇప్పుడు ఈ రోజున యాదగిరిగుట్టని ఏ విధంగా తీర్చిదిద్దాడు. అటువంటి వ్యక్తి ఆర్ట్ డైరెక్టర్గా ఎదిగాడు. ఈయన ఆ రోజు సినిమాల్లో కనిపెట్టుకుని ఈ రోజు ఉండి సినిమాల్లో రాణించాడు, పొలిటికల్గా కూడా రాణిస్తున్నాడు.
హ్మ్.
మీరు అన్నట్టండి ఆయన ఏదో ఆయనలో ఒక తత్వవేత్త, మనం ఎప్పుడు అనుకుంటుంటాం ఒక ఫిలాసఫర్.
హ్మ్. హ్మ్.
అంటే నేను నాకు ఇచ్చింది, నేను ఈ భూమి మీద పుట్టినందుకు ఈ దేశం నాకు ఎంతో ఇచ్చింది, ఈ దేశానికి ఏదో చేయాలని తపన.
హ్మ్.
ఎక్కడో సైనికులకైతే కోటి రూపాయలు అక్కడ ఢిల్లీ వెళ్ళేటువంటి మిగతా యాక్టర్లు లేరా చాలామంది, ఈయన ఎందుకు ఇస్తున్నాడు? ఎక్కడ తుఫాను వచ్చినా ముందు తక్షణం స్పందించే హృదయం ఆయనకున్నది. నా దగ్గర కూడా ఒక వీడియో వచ్చింది. దాదాపు ఇప్పుడు వరకు ఆయన చేసిన కార్యక్రమాలు 174 కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ఎన్ని కోట్లో లెక్కలేదు.
అవును. అవును.
అట్లా కర్ణుడు లాంటి సార్. దాన ధర్మాలు చేయటంలో ఆయన కర్ణుడు మించినోడు అన్నట్టు మనం ఆ కర్ణుడిలో మనం సినిమాల్లో భారతలో మహాభారతంలో చూస్తుంటాం. కానీ నేటి తరం కర్ణుడిగా మనం ఆయన భావించాలి. అదే సమయంలో నిన్న మీరు చూస్తే కనుక ఒక ఫంక్షన్లో, ఒక అవార్డు సెరమనీలోనే మురళీమోహన్ గారు మాట్లాడారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మినిస్టర్ వచ్చారు. మాకు నంది అవార్డ్స్ అనేది ఒకప్పుడు ఇచ్చేవాళ్ళండి, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక రాష్ట్రం మీద ఒక రాష్ట్రం చెప్పుకుంటున్నారు, మేము పెద్ద వాటికి కూడా ఇది పడం, ఏదో అవార్డు ఇస్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతాము, మేము జీవితంలో ఎంతో అన్నీ వదులుకొని వచ్చి ఇండస్ట్రీని కనిపెట్టుకున్నాము కానీ రిక్వెస్ట్గా మాట్లాడుతున్నాడు ఆయన కోమటిరెడ్డి.
<chuckles> కరెక్ట్. అవార్డులు ఇవ్వండి అని రిక్వెస్ట్‌గా మాట్లాడుతున్నారు.
ఇవ్వండి బాబు, మీరు దాన్ని తీసుకోండి. ఒకవైపు సంతోషం అవార్డు, ఇంకోవైపు సైమా వాళ్ళు ఇస్తున్నారు, నిజాయితీగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఆ ఇది వేరు, మేము చిన్న చిన్న వాటికే తృప్తి పడేవాళ్ళం, నటులు మేము, దీన్ని మీరు డెఫినెట్గా మీరు చేయగలరని అని కోమటిరెడ్డి గారు పదే పదే అడుగుతుంటే నిజమే, వాళ్ళకి చిన్నపాటి అవార్డు ఇస్తే తృప్తి, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్.
హ్మ్. హ్మ్. సార్ వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళ ఆకలి తీరేది అవార్డులు, రివార్డులతోనే ఆకలి తీరుతది వాళ్ళకి.
అవును
కళాకారుడికి ఒక ప్రశంస, ఒక అవార్డు, ఒక రివార్డు ఇవే వాళ్ళ ఆకలి తీర్చే మార్గాలుగా ఉంటాయి. అలాంటిది ఆయన కూడా, ఈయన కూడా అక్కడి నుంచి వచ్చిన వాడే. కానీ ఈయనకి ప్రజా సమస్యలు, సగటు మనిషి వేదన ఇవి చెలింపజేస్తాయి.
అవును,
అవార్డులు, రివార్డులు ఈయనకు అసలుకి స్పర్శ కూడా ఉండవు.
ఉండదు ఆయన.
<laughs>
కాబట్టి ఆయన గొప్పతనానికి నిదర్శనం. మనం ఏదో అనుకుంటాం, చాలామంది pawan kalyan గారు పాజిటివ్గా మాట్లాడతారు, పొలిటికల్ డిస్కషన్ చేస్తుంటారు అని చెప్పి మనల్ని నిన్ను మేము నన్ను కామెంట్ చేస్తుంటారు.
ఆ! కామెంట్ చేస్తుంటారు.
చేసుకునే వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. ఆయన చేసుకునే కార్యక్రమాలు ఆయన ఏది పట్టించుకోడు, ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శించిన పట్టించుకోరు.
చేస్తుంటారు. ఈ ఉదాత్తమైన గుణం రేర్ క్వాలిటీస్ కదా సార్ ఇవి.
ఆయన గొప్ప గుణం సార్.
హ్మ్.
నేటి తరం జనరేషన్స్కి ఆయన ఒక కర్ణుడు అంటాడు.
అంతే.
ఎందుకంటే ఆయన సేవా కార్యక్రమాలు మీరు చూస్తే అది ఇంకోసారి మనం చేయాలి అంటే మొదటి నుంచి ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి ఇప్పుడు వరకు ఎన్ని చేశాడో చూస్తే అవన్నీ కూడా ప్రజలకు తెలియాలి.
అవును.
రెండో కంటికి తెలియకుండా చేస్తాడు సార్ నాకు.
కరెక్ట్.
అది ఒక వీడియో కూడా మనం చేద్దాం అది త్వరలో. ఎందుకంటే నేటి తరం స్ఫూర్తిగా తీసుకోవాలి. డబ్బు సంపాదించడం, డబ్బు మీరు సంపాదిస్తారు, నేను సంపాదిస్తాను సార్.
హ్మ్.
ఆ రెండింటి మధ్య పుట్టుక మరణం, ఈ రెండింటి మధ్య మనం ఏం సాధించామనేది మాకు అది పర్ఫెక్ట్గా ఆయనకంటూ ఒక పుస్తకం రాయొచ్చు pawan kalyan యొక్క.
సార్ ఇప్పుడు సహజంగా ఏంటంటే సార్, కొంతమందికి సినిమాలు చూస్తే సంతృప్తి, సాటిస్ఫాక్షన్. కొంతమందికి కుటుంబంతో గడిపితే సాటిస్ఫాక్షన్, కొంతమందికి డబ్బు సంపాదనే సాటిస్ఫాక్షన్, కానీ కొంతమందికి విదేశాలు తిరగడం సాటిస్ఫాక్షన్.
అవును,
pawan kalyan గారికి ప్రజల సమస్యలు తీర్చడమే సాటిస్ఫాక్షన్.
డెఫినెట్గా. ఈరోజు చూడండి, 3 రోజుల నుంచి కాకినాడలో ఉన్నాడు, అన్ని సమస్యలు చూసుకున్నాడు, అందరికీ భరోసా ఇచ్చాడు. రాజమండ్రి కేంద్రంగా కొంతమంది చనిపోయిన వాళ్ళకి మనీ ఇచ్చాడు, తలో ఫ్యామిలీస్కి. అది కూడా అది అయిపోయిన తర్వాత వికలాంగులకి చేతులు అందించాడు. ఈరోజు లాయర్లతో సమావేశం ఎక్కడ గ్యాప్ ఉంది సార్?
సమాధానం.
ఆయన నిత్యం ప్రజల్లో ఉంటా, ఏదో తనకేదో కావాలి సార్. మనం ఏదో ఒక సినిమాలో ఉంది డైలాగు, తనకేదో కావాలి, తనకి కావాల్సింది ఇస్తే సరిపోయింది కదా అని చెప్పి ఒక సినిమాలో ఉన్నట్టుగా అతనికి ఈ రాష్ట్రం, ఈ ప్రజల భవిష్యత్తు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు కోరుకుంటుంది ఏంటి, వాళ్ళ నీడీ పీపుల్ ఉండటానికి మనం అంటాం చూసారా, తినటానికి ఒక చిన్న 4 ఏళ్ళు లోపల పోతే చాలు, కూడు గుడ్డ అంటారు.
ఎస్.
అది సామాన్య మానవుడికి కూడా అందాలనే తపన ఆయనలో నిరంతరం కృషి వాళ్ళలాగా ఆయన ఎదిగిన తీరు వాళ్ళ తండ్రి వాళ్ళ నాన్నగారి నుంచి వచ్చింది కావచ్చు, తర్వాత వాళ్ళ ఫ్యామిలీ నుంచి కావచ్చు, ముఖ్యంగా చిరంజీవి గారి దగ్గర నుంచి ఆయన ప్రేరణ పొంది ఆయనకి మించి, అంటే అన్నని మించిన తమ్ముడుగా, ఇప్పుడు తండ్రిని మించి తనయుడు రామ్ చరణ్ అని ఎలా అనుకుంటాము, అన్నని మించి తమ్ముడుగా కొన్ని కొన్ని సందర్భాల్లో చిరంజీవి గారు చెప్తాడు, తన ఆలోచనలు మనకి అందడు pawan kalyan. అట్లా వాళ్ళ ఫ్యామిలీ కూడా అలానే చెప్తుంది, తన ఆలోచనలు నెక్స్ట్ జనరేషన్ ఏంటి, ఈ జనరేషన్ మనం ఏం చేయాలనేది ముందుగానే ఆలోచించే
తన బిడ్డల కంటే సమాజం కూడా, తన సమాజంలో ఉండే ప్రజలు కూడా బిడ్డలుగానే భావిస్తాడు ఆయన.
భావించాడు. అటువంటి వాళ్ళు రేరు ఉంటారండి సమాజంలో.
రేరు ఉంటారు. కరెక్ట్ మీరు అన్నది.
నేటి తరం యువత ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలి. అక్కడ దాకా ఎందుకంటే సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు ఎందుకు పిలుస్తారు ఆయన్ని చెప్పండి? ఐఐటి వాళ్ళ తర్వాత వాళ్ళు
సార్, ఇంటర్నేషనల్ యూనివర్సిటీలు పిలిచి ఈయనతో ప్రసంగాలు ఇప్పించాయి, గెస్ట్ లెక్చర్ ఇప్పించాయి.
పిలిచింది, ఆయన గెస్ట్ లెక్చరు ఢిల్లీ యూనివర్సిటీ పిలిచింది, నేషనల్ మీడియా కూడా అంత పట్ల ఇంత ఫాలోయింగ్, ఇంత ఇది ఏంటనేది ఈయనకన్నది. ఎక్కడెక్కడ హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు పిలిచారు.
ఆయనకి వాళ్ళు గౌరవం అవార్డులు లేకపోతే డాక్టరేట్లు ఇవ్వటం కాదు, ఆయన వెళితే ఆ యూనివర్సిటీలకు గౌరవం.
ఎస్ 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 ఆ విధంగా నిజంగా స్ఫూర్తి పొందంటే
సో ఆ స్థాయికి వెళ్ళారు ఆయన. సో మీరు అన్నట్టు thank you very much Chandra Srinivas గారు. చంద్ర శ్రీనివాస్ గారు అన్నట్టు ఆయనకి ఏదో కావాలి, అది ఇచ్చేయండి అంటున్నారు కదా, అది ఇచ్చేసేయండి. ఆయన కావాల్సింది ప్రజల సమస్యలు తీర్చగలిగిన స్థానం. అది ఎమ్మెల్యే అంటారా, ఎంపీ అంటారా, ముఖ్యమంత్రి అంటారా, అది ఇచ్చేసేయండి. ప్రజల సమస్యలు తీర్చగలగటమే ఆయనకి ఆత్మ సంతృప్తి. సో అలాంటి నాయకులను బహుశా మనం చూడం. ఈ తపన ఉండే నాయకులను ఎంతసేపటికి మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నన్ను ముఖ్యమంత్రి చేయండి, నా ముఖ్యమంత్రి చేస్తేనే సమస్యలు తీరుస్తానంటాడు. ఈయనేంటి సర్పంచ్గా కూడా గెలవలేదని వాళ్ళే కామెంట్ చేస్తారు. మరి అలాంటి వ్యక్తి ఉద్దానం సమస్యల్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళి ప్రపంచ స్థాయిలో ఉన్న డాక్టర్లను తీసుకొచ్చి రీసెర్చ్ చేసి ఆనాడు కొంత తెలుగుదేశం పార్టీ చేసింది, ఆ తర్వాత దాన్ని కొనసాగించి వైఎస్ఆర్సీపీ కొంత చేసింది. సో అందరినీ అభినందించాలి, బట్ ఆ సమస్యను గుర్తించే హృదయం ఉండాలి కదా సార్.
ఆ మూలాలు తీసింది హృదయం ఉండాలి. అదే
ఆ హృదయం ఆయనకున్నది కాబట్టే ఆయన గురించి ఇవాళ నేను మీరు పాజిటివ్గా మాట్లాడుకుంటున్నాం.
ఎస్ ఎస్ అంతే కదా.
అందరూ అన్నట్టుగా ఏదో పార్టీకో ఒక వ్యక్తికో మనం
వ్యక్తిగత ఇక్కడ వ్యవస్థ గురించి ఆలోచించేవాళ్ళు
ఒక మంచి వ్యక్తి గురించి మనం చెప్పుకుంటే అది మరింత మందికి అది ఇన్స్పిరేషన్గా పాకాలి.
అంతే.
సో ఒక చెడు గురించి మాట్లాడడం కంటే ఒక మంచి గురించి అంతే.
మన అభిలాష అదే కదా.
Thank you very much Srinivas గారు, thank you so much.
Thank you అండి.